హలో నమస్తే అండి, welcome to my channel Kalyan property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీధర్ రాజు. Welcome. ఇవాళ మీకు ఒక 3 BHK 1480 SFT అండి, 1400 SFT. ఎదురుగుండా మీరు చూస్తున్నటువంటిది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అనే ఈ flat వచ్చేసి Vasavi colony Ashtalakshmi temple prime లొకేషన్లో వస్తుందండి. ఇది కనిపిస్తున్నది టెంపుల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ దూరంలో ఉండటం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి 12 సంవత్సరాల ఈ flat అండి. లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ ఇది కలర్స్ కూడా మొత్తం అవుట్ సైడ్ వేయటం జరిగింది. ఈ వీడియో అప్పుడు తీసినటువంటి వీడియో అండి. ఆ వీడియోని మళ్ళీ ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఇందులో లోపల వైపు కూడా మొత్తం కలర్స్ అన్నీ వేయించి రెనోవేట్ చేసి రెంట్కి ఇవ్వడం జరిగిందండి ఓనర్ గారు. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మళ్ళీ అమ్మకానికి వచ్చింది కాబట్టి నేను ఫ్రెష్ వీడియో కాకుండా రెంట్కు టెనెంట్స్ ఉన్నారు కాబట్టి నేను మళ్ళీ మీకు ఆ పోస్ట్ని వీడియో చేయడం జరుగుతున్నది, గమనించగలరు. మీరు కలర్స్ వేసుకుంటే లోపల మళ్ళీ ఒక సెట్ నార్మల్గా ఇట్లానే ఉంటుంది. 1.5 ఇయర్ క్రితంది. కింద వైపు ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను. ఇది కార్ పార్కింగ్ అండి, కనిపించేది car parking. Easy car parking ఉంటుంది, మంచి కార్ పార్కింగ్ అండి. ఇది వచ్చేసి మీకు మెట్లు ఉంటాయండి. ఫస్ట్ ఒక 10 మెట్లని మనం ఎక్కవాల్సి వస్తుంది ఈ లిఫ్ట్ అనేది చేరుకుంటానికి. అక్కడి నుంచి మనము థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్స్కి ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళి దిగొచ్చండి మెట్లు. సో ఆ విధంగా ఉంటుంది. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను క్రిస్టల్ క్లియర్గా అన్నీ చూపించడం జరుగుతుంది, ఎక్కడా మిస్ కాకుండా చూడమని అడుగుతున్నాను. ఈ 10 మెట్లు ఎక్కిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి ఆ ఫ్లోర్కి. ఇక్కడి నుంచి మనం లిఫ్ట్లో నుంచి మనం వెళ్ళిన తర్వాత దిగడం అనేది ఫోర్త్ ఫ్లోర్ నుంచి కిందకి దిగితే ఈ విధంగా మనం కిందకి దిగి మనం వెళ్ళడానికి వీలుగా చూపిస్తానండి. ఇక్కడి నుంచి మనం అట్లా దిగడం వల్ల ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళడం జరుగుతుంది. సో ఇది మటుకు కంపల్సరీ వీడియో చూస్తున్న ప్రేక్షకులు గమనించాలండి. వెళ్ళేటప్పుడు పైకి 10 మెట్లు ఎక్కాలి, దిగేటప్పుడు 10 మెట్లు దిగాలి. ఇది దీనికి సంబంధించినటువంటి ఒక చిన్నపాటి ఇది ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈచ్ ఫ్లోర్ 3 ఫ్లాట్లు ఉండటం జరుగుతుంది. టోటల్ అపార్ట్మెంటు నార్త్ ఫేసింగ్ ఉంటుందండి. ఇది కూడా నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఉంటుందండి. సో ప్రాపర్టీ మేము ఇది రెంట్కి ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా రెనోవేటెడ్ కలర్స్ అన్నీ చేయించేసి తర్వాత ఈ సంవత్సరం అమ్మాలనుకుంటున్నారు. ఇది కనిపించేటువంటిది ఎల్ షేపు హాల్ అండి. సో ఇది మీకు యూడిఎస్ 50 గజాలుగా రావటం జరుగుతుందండి. ఇక్కడ మీకు 1,50,000 దాకా గజం ఉండడం జరుగుతుందండి. సో ఇది మీకు క్లియర్గా చూసుకొని చూడొచ్చండి. అలాగే 2 అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయి, ఒకటి కామన్ టాయిలెట్ ఉండడం జరుగుతుంది. స్పేషియస్గా వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీకి ఇప్పుడు ప్రస్తుతం రెంట్కి ఇచ్చినా కానీ ఒక 30,000 దాకా రెంట్ రావడం జరుగుతుందండి మినిమం. ఈ లొకేషన్ పరంగా వాటర్ పరంగా ఎక్కడ ఇబ్బంది లేదు. ఇది ఇట్లా హాల్ నుంచి వెళ్ళిన తర్వాత ఇది ఎల్ షేప్కి సంబంధించిన హాల్ అండి, డైనింగ్కి సంబంధించిన హాల్ ఇది. ఇందులో ఒక బాల్కనీ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక చిన్న విషయం అండి, ఇందులో సపరేట్గా పూజా రూమ్ అయితే లేదండి. ఏదైనా ఒక పాయింట్ చూసుకొని మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే పూజా రూమ్ పక్కా కావాలనుకుంటారో వాళ్ళు సపరేట్గా పెట్టుకోవడానికి ఇష్టపడితే కనుక ఇది చూడొచ్చండి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది మూడో బెడ్రూమ్ అండి. ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉంటుంది. సో లోపల అన్నీ కూడా లాస్ట్ ఇయర్ మొత్తం కమౌట్ లెట్రిన్స్ కానీ అన్నీ కూడా మార్చడం జరిగిందండి. ఫుల్లీ రెనోవేటెడ్ చేసి వాళ్ళు అప్పుడు అమ్ముదాం అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల ఆ సంవత్సరం అమ్మలేదు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు అమ్మాలనుకున్నారు. ప్రస్తుతం టెనెంట్స్ ఉన్నారు, తొందరలో వాళ్ళు ఖాళీ చేయడం జరుగుతుంది. కాబట్టి టెనెంట్స్ ఉండేటప్పుడు ఈ విధంగా వీడియో చూస్తానికి రాదని నేను తీయటం పెట్టడం జరుగుతున్నదండి. ఇది రేటు వచ్చేసి మీకు ఫైనల్గా 90 లక్షలకి ఇవ్వడం జరుగుతుందండి. విత్ వుడ్ వర్క్ తోటి ఉంటుంది. అయితే వుడ్ వర్క్ అనేది వంటింట్లో మాత్రం ఉండదండి, బెడ్రూమ్స్లో ఉంటుంది వుడ్ వర్క్. అది ఒకటిసారి మీరు గమనించమని కోరుతున్నాను. ప్రాపర్టీ 50 గజాలు యూడిస్ రావటం వల్ల ఈ ల్యాండ్ కాస్టే మీకు దాదాపు 75 లక్షలు రావడం జరుగుతుంది. ఇది మీకు వాషింగ్ అంటే మనం మొహం కడుక్కోవడానికి వాటికి పెట్టినటువంటి ప్లేసు, దాని పక్కకే కామన్ టాయిలెట్. ఇది 3 బాత్రూమ్లలో కూడా మీకు ఫారెన్ టైప్ కుండీలని పెట్టడం జరుగుతుందండి. కాంప్రమైజ్ కాకుండా కంప్లీట్గా చాలా బాగా చేయించుకున్నారండి, రెనోవేటెడ్ కూడా. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. సో ప్రతి బెడ్రూమ్కు కూడా మీకు కంప్లీట్గా వుడ్ వర్క్ ఉండడం జరిగింది. ఫాల్ సీలింగ్ ఏం లేదండి. మీకు కావాలంటే మళ్ళీ ఫ్రెష్గా రెనోవేటెడ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఫాల్ సీలింగ్ చేయించుకోవచ్చు, లేదంటే చాలా బాగుంటుందండి చూడటానికి. చాలా లక్ష్మీ కళ ఉంటుంది, చాలా బాగుంటుంది వాస్తుపరంగా. దీని మీద మరిన్ని వివరాలు తెలుసుకొని చూడాలి అని అనుకున్నట్టయితే మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. బట్ ప్రాపర్టీ కొంటే మటుకు ఈ ప్రాపర్టీ వరకు జనరల్గా 1 CR లోపలైతే మేము 2% తీసుకుంటాం. కానీ ఈ ప్రాపర్టీకి మటుకు ఓన్లీ 1% మాత్రమే మేము తీసుకోవడం జరుగుతుంది. ప్రీవియస్లీ బ్యాంకులో లోన్ ఉండేది, ఆ లోన్ కూడా క్లియర్ అయిపోయిందండి. ఇప్పుడు మీరు లోన్ కావాలంటే లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మీరు చూస్తున్నది. వెరీ స్పేషియస్గా ఉంటుందండి master bedroom with attached bathroom తోటి ఉంటుంది. సో ఇది ప్రాపర్టీకి సంబంధించిన వివరాలండి. మళ్ళీ మీకు మెట్రో స్టేషన్ ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ కూడా ఉండదండి. మెయిన్ రోడ్ కూడా హాఫ్ కిలోమీటరే, మెట్రో స్టేషన్ కూడా హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. Very prime location of the Dilsukhnagar to LB Nagar మధ్య Vasavi colony Ashtalakshmi temple walkable డిస్టెన్స్లో ఉంటుంది. జనరేటర్, CCTV availability ఉందండి. 1800 మెయింటెనెన్స్ కింద తీసుకోవడం జరుగుతుంది. దీని మీద మరిన్ని వివరాలు తెలుసుకునే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. This is Kalyan. Thank you very much. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you very much. ఇప్పుడు మీరు చూస్తున్నది వంటిల్లు అండి. Thank you, thank you very much. Kalyan.